పాయల్ శంకర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. డాక్టర్ జస్టిస్ షమీమ్ అఖ్తర్ ఏకసభ్య కమిషన్ నివేదికపై నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు అధ్యక్ష, మొట్టమొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం ఈ సమాజంలో చిట్ట చివరి వరుసలో ఉన్నటువంటి వ్యక్తికి ప్రభుత్వ ఫలాలు అందినప్పుడే దానికి సార్థకత ఉంటుందని మా యొక్క పార్టీ ఆలోచన. అధ్యక్ష, ఈ యొక్క ఎస్సీ ఉపకులాల వర్గీకరణ ఈ యొక్క సందర్భంగా దాదాపు 30 సంవత్సరాలుగా ఆ యొక్క పోరాటంలో పోరాటం చేసి అసూలు బాసినటువంటి అమరులందరికీ కూడా నివాళులు అర్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. అధ్యక్ష, ఈ సందర్భంగా సభ నుండి మందకృష్ణ మాదిగకు కూడా శుభాకాంక్షలు తెలపాలనుకుంటున్నాను. అధ్యక్ష, ఏ రాజకీయ పార్టీ రకరకాలుగా మాట్లాడే ప్రయత్నం చేసినా వాస్తవాలు ఎప్పటికీ కూడా దాగవు. 30 సంవత్సరాల పోరాటం తర్వాత అనేక రకాలైనటువంటి, అది ఉషా మెహ్రా కమిషన్ రిపోర్టు కావచ్చు, మిగతా కమిషన్ రిపోర్ట్లు కావచ్చు, అసెంబ్లీ తీర్మానాలు కావచ్చు, చివరికి కేంద్ర ప్రభుత్వం వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టులో కేంద్ర ప్రభుత్వ వాదన కావచ్చు. గౌరవ సుప్రీంకోర్టు తీర్పు కారణంగా ప్రభుత్వం ఎస్సీ ఉపకులాల వర్గీకరణను అమలు చేయబోతున్నందుకు బీజేపీ పూర్తిగా స్వాగతిస్తూ ఉన్నది, మద్దతు ప్రకటిస్తూ ఉన్నది. ఈ ఉపకులాల వర్గీకరణ విషయంలో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాట్లాడినటువంటి మాటలు ఈ సభలో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా తెలిసిన విషయమే. ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, గౌరవ సుప్రీంకోర్టు అన్ని కోణాల నుంచి ఆలోచించి ఈ సమాజంలో చిట్ట చివరి వరుసలో ఉన్నటువంటి వారికి ప్రభుత్వ ఫలాలు అందాలన్నటువంటి గొప్ప ఆలోచనతోని వచ్చినటువంటి ఆ యొక్క తీర్పును ప్రభుత్వం ఎక్కడా ఎటువంటి ఏ ఇబ్బంది రాకుండా పకడ్బందీగా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది మామూలు విషయం కాదు. అనేకమైనటువంటి అపోహాలు కూడా వారి మధ్యన వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. అపోహాలు ఏమొచ్చినా ప్రతి ఒక్క విషయాన్ని ప్రభుత్వం పారదర్శకంగా వాళ్ళందరికీ కూడా చూయించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ, ఉపకులాల వర్గీకరణకు భారతీయ జనతా పార్టీ ఈ యొక్క వర్గీకరణ పోరాటంలో అనేక సందర్భాల్లో ఆ రోజు మందకృష్ణ మాదిగ పడుతున్నటువంటి ఇబ్బందిని కానీ, సుప్రీంకోర్టులో కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి విషయాన్ని కానీ, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేసినటువంటి కృషిని కానీ, సుప్రీంకోర్టు తీర్పు కన్నా ముందు జరిగినటువంటి అనేక విషయాల మీద కూడా ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి గారు, మంత్రుల మిగతా విషయాలన్నీ కూడా మాట్లాడతారనుకున్నాం. సరే, ఏది ఏమైనా గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును పకడ్బందీగా అమలు చేస్తూ మరి వారి మధ్యన కూడా ప్రొద్దున్నే మీడియాలో, సోషల్ మీడియాలో చాలా వార్తలు వచ్చినాయి. సరే, మీడియా, సోషల్ మీడియాల వార్తలకు సభ నుండి పూర్తిగా చర్చ అవసరం లేకున్నప్పటికీ ఆ యొక్క వర్గాల మధ్యన ఏదైనా అపోహ ఉంటే ప్రభుత్వం అందరికీ అండగా ఉండే విధానాన్ని కూడా ప్రభుత్వం తరపున పూర్తిగా స్పష్టం చేయాలి. బాధాకరమైన విషయం అధ్యక్ష, బీసీ 42% మీద చర్చ జరిగింది.
శంకర్ గారు,
సభలో
శంకర్ గారు,
బీసీలకు జరిగిన
శంకర్ గారు, మీరు గౌరవ సభ్యులు. శంకర్ గారు, వర్గీకరణ విషయం మాత్రమే మాట్లాడండి. బీసీలది ఇప్పుడు అయిపోయింది, ఆ సబ్జెక్ట్ అయిపోయింది. ఓన్లీ ఎస్సీల వర్గీకరణ సంబంధించిన సబ్జెక్ట్ మాత్రమే మాట్లాడండి.
నేను ఉదాహరణ మాత్రం ఇస్తున్నా.
ఏమో ఆ బీసీల ఈ ఎస్సీ వర్గీకరణ మీద మాట్లాడండి.
నేను మిగతా ఎస్సీ వర్గీకరణకు భారతీయ జనతా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నది.